AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నీకోసం ఓ అందమైన కవిత రాయాలనుకుంటున్నాను. మదిలో నీ తలుపుల అలజడితో ప్రతిక్షణం నీ ఆలోచనలతో సతమతమవుతూ పదాల అల్లిక కుదరక ఏమీ రాయలేకపోతున్నాను. ఎన్నో మధుర భావాలను మదిలో దాచుకున్న నేను ప్రేమతో ఎన్నో చెప్పాలనుకుంటున్నాను. నీ కనులలోకి చూస్తే చాలు నా పెదాల మూగనోముతో ఏం చెప్పలేకపోతున్నాను. మౌనంగా నిన్నే చూస్తూ నీ మనసును చదవాలనుకుంటున్నాను. కనుల నిండా నీవే ఉంటే, నీ కళ్ళల్లోకి తదేకంగా చూస్తూ ఉంటే ఇక ఏం చదవగలను? ఏదో ఆలోచనలో మునిగి ఎటో ఏ వైపుకో నడవాలనుకుంటాను. నీ వైపే నా అడుగు సాగుతుంటే ఎటో ఏ వైపో ఎలా నడవగలను? నీవే నేనుగా, నేనే నువ్వుగా, కంటికి రెప్పగా, గుండెకు తోడుగా, నిట్టూర్పుకు ఓదార్పుగా, మాయని మమతగా, తీయని కవితగా, పాటకు పల్లవిగా, చిరునవ్వుల మల్లికలా నీతో ఉండిపోనా? నీ జతలో జతగా తోడురానా? నీవే నా లోకంగా, నీవే నా ప్రాణంగా ఇలా జీవించనా? ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you. AmmaPremaFamily playlist ఉంటుంది, అందులో మరిన్ని మీరు చూడవచ్చు, వినవచ్చు. Thank you. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you.
Please subscribe.